రాజకీయ అనుభవంతో పాటు తెలివితేటలు ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం అసమర్థ పాలనతో రాష్ట్రం వెనుకబడిపోయిందని, జగన్ చేతగాని పాలన చేశాడని, జగన్ కొంచెం తగ్గి చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చి పరిపాలన ఎలా చేయాలో నేర్చుకోవాలని ఆయన ఎద్దేవా చేశారు.
ఈరోజు నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నడూ లేని విధంగా బ్రహ్మాండంగా నిధులు ఇవ్వటం ఇది చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఉన్న అనుభవం, ఆయనకున్న తెలివి, ఆయనకున్న ఆలోచనతో పాటు ఈరోజు దీనికి ఇంత కేటాయించినటువంటి ప్రధానమంత్రి మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి నెల్లూరు జిల్లా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఘనత అనుభవపరుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు. మరి గత 5 ఏళ్ల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని 25 సంవత్సరాలు వెనక్కి పంపిన ఘనత జగన్మోహన్ రెడ్డి, లెవెన్ రెడ్డి గారిది. ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్ళాం, ప్రత్యేక హోదా సాధిస్తాను, 20 సీట్ల పైన ఎంపీలు ఇవ్వమన్నాం, 20 సీట్ల పైన ఎంపీలు ఇచ్చారు. నీ 5 ఏళ్లలో ఏ రోజైనా ప్రత్యేక హోదా అడిగావా? కేంద్రానికి నుంచి మా రాష్ట్రానికి నిధులు కావాలి అని అడిగావా? మరి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రానికి రాజధాని లేదు. 5 ఏళ్ళు రాజధాని లేని రాష్ట్రం అంటే తలకాయ లేని మొండెం లాంటిది ఈ రాష్ట్రం. చేతగాని దద్దమ్మ, ఒక తెలివి తక్కువ దద్దమ్మ 5 ఏళ్ళు పరిపాలించి కేవలం ఢిల్లీకి అనేక సార్లు పోయావు, ప్రత్యేక విమానాలు పోయావు. అందరూ ఏమనుకున్నారు, పాపం ఈ పొట్టె ముఖ్యమంత్రి చాలాసార్లు విమానాల్లో పోయాడు, ప్రత్యేక విమానాల్లో ఏదో సాధించబోతున్నాడు, ప్రత్యేక హోదా సాధిస్తే ప్రత్యేక ఫ్యాక్టరీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాడు అని ఆశించారు. పాప ఆయన పోయింది దానికి కాదు, ఆయన కేసుల రద్దు కోసం, తన తమ్ముడి చిన్న హత్య కేసు నుంచి బయటపడే దానికోసం కేంద్ర నాయకుల కాళ్ళ మీద పడే సంగతి అందరికీ తెలిసిందే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజే రాష్ట్ర పునర్నిర్మాణమే నా ధ్యేయం అని ఆనాడు ప్రమాణం చేయడం జరిగింది. దాని ప్రకారం రెండే రెండు సార్లు ఢిల్లీకి వెళ్ళారు. ఒకసారి మోడీ గారిని కలిశారు, ఒకసారి హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారిని కలిశారు. ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ముందు అమరావతి రాజధాని ఎలా డెవలప్ చేయాలి, ఆ ప్రధాని శంకుస్థాపన చేసినటువంటి రాజధాని బ్రహ్మాండంగా కావాలని చెప్పి అడిగి ఈరోజు దాదాపు 15,000 కోట్ల రూపాయలు ఈరోజు అమరావతి తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదైతే, ఒప్పించిన ఘనత మా అనుభవపరుడైనటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదే రకంగా ఆయన సపోర్టుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు. అయితే ఒకటి అడుగుతున్నాం ఈరోజు, 11 రెడ్డి గారు, జగన్ రెడ్డి త్వరలో 5 రెడ్డి అయిపోతున్నావు. 5 రెడ్డి అంటే 6 ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు నీకు. నువ్వు ఎంత తెలివి తక్కువ అంటే ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని నువ్వు హైకోర్టుకు పోయావంటే నువ్వు తెలివి తక్కువ దద్దమ్మ కాక ఏంటని అడుగుతున్నా. ప్రజలే నువ్వు పనికిరావు ప్రతిపక్ష నాయకుడిగా, నువ్వు అసలు అనర్హుడివి అని తీర్పిచ్చి తరిమి కొడితే సిగ్గు లేకుండా మళ్ళీ హైకోర్టుకు పోయావు. అసెంబ్లీకి ఒక రూల్ లేదా? ఇంత పర్సంటేజ్ ఉంటేనే ప్రతిపక్ష హోదా ఉంటుందని తెలీదా? దీని కోర్టుకు సంబంధం ఏంటి? సిగ్గు లేని జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిగ్గు తెచ్చుకో. మొదటి నుంచి చెప్తున్నాం మేము, నీకు పరిపాలన అనుభవం లేదు, కొంచెం తగ్గి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆయన అడిగి పరిపాలన ఎలా చేయాలో తెలుసుకో. చంద్రబాబు నాయుడు గారి అనుభవం ముందు ఆయన ఎలా చేశాడో ఆయన ఒకసారి సలహా అడుగు. సందర్భాలు లేవు, ఇంట్లో నుంచి నువ్వు బయటకు వచ్చే సందర్భం లేదు. ఈ రాష్ట్రంలో మనకు బ్రహ్మాండంగా ఈ సముద్ర తీరం ఉంది, మొత్తం కేంద్రం నుంచి మొత్తం కారిడార్ బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు, ఎన్నో ఓడరేవులు కట్టుకోవచ్చు, వాటి ద్వారా రాకపోకలకి ఎంతో ఆదాయం పెంచుకోవచ్చు. ఒక్కసారైనా కారిడార్ గురించి మాట్లాడేవా జగన్ అడుగుతున్నా. ఈరోజు కేంద్రం ఏం చెప్పింది? ప్రత్యేకంగా కారిడార్లు అభివృద్ధి చేస్తాం అని క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సాగునీరు, తాగునీరుకి అవసరమైన పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా చేశాం కాబట్టి పూర్తి చేసే బాధ్యత మేమే కేంద్రమే తీసుకుంటామని చెప్పి ఆర్థిక మంత్రి గారు ప్రకటించడం హర్షణీయం. అది కూడా అతి త్వరలో పూర్తి చేస్తామని చెప్పడం ఇంకా కూడా మనమంతా ఆనందదగ్గ విషయం అని చెప్పి నేను మనం చేస్తాం. మరి ఈరోజు 8 జిల్లాలు వెనకబడిన ప్రాంతంగా ప్రకటించి వాళ్ళకి సంవత్సరానికి 50 కోట్ల రూపాయలు ఆ జిల్లాకి ఇవ్వడం జరుగుతుంది. వాటిల్లో నీకు మీ నాన్నగారికి రాజకీయ జన్మించినటువంటి కడప జిల్లా కూడా ఉంది. ఏనాడైనా కడప జిల్లా గురించి మీరు అడిగారా? మీ కడప జిల్లాను అభివృద్ధి చేశారా? మీకు ఎప్పుడూ మర్డర్లు జరుగుతుండాలి, గ్రామాల్లో వర్గాలు ఉండాలి, ఒక వర్గం మీకు ఉండాలి, మనుషులను చంపాలి, రక్తం మీద నడవాలి. రక్తపుటేరుల రాజకీయవేత్త ఎవరంటే 11 రెడ్డి, మిస్టర్ జగన్ రెడ్డి, త్వరలో కాబోయే 5 రెడ్డి. మరి ఈరోజు 5 ఏళ్ల పాలనలో ఒక్క పరిశ్రమైన తెచ్చారా జగన్ రెడ్డి అడుగుతున్నా 11 రెడ్డి. మరి ఒక్క పరిశ్రమ రాలా, నీ దెబ్బ భయపడి పారిపోయారు. ఎవరు వచ్చినా ఏం అడిగావు? నాకు పార్ట్నర్షిప్ ఏమని అడిగావు. వాళ్ళు పారిపోయారు, తమిళనాడు బార్డరు, కర్ణాటక బార్డర్కి వెళ్ళిపోయారు. మనకు ఆదాయం సున్నా. మరి ఈరోజు ఎన్ని పరిశ్రమలు వచ్చినా రాయితీలు ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరిస్తాం, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెంచుతాం అని ఈరోజు చెప్పారంటే కేవలం మా చంద్రబాబు నాయుడు గారి సమర్థత.